ఈరోజు జ్ఞానాపురం నలభై నాలుగో వార్డులో ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ అంటే మూడు దశాబ్దాలుగా నోచుకొని ఈ రోడ్లు బాగా శిథిలం అయిపోయి, ఎందుకంటే సీసీ రోడ్స్ అనగానే ఎక్కువ కాలం అంతాయి మనకి, అందుకే సీసీ రోడ్స్ని కూడా ప్రిఫర్ చేస్తాం. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇది లో లెవెల్ ఏరియా కాబట్టి ప్రతి వర్షానికి కూడా బాగా నే నీరు నిలవ ఉండిపోవడం, దాని దానివల్ల ఈ రోడ్లన్నీ కూడా బాగా దెబ్బతిన్నాయి. సో హుడుడి తర్వాత కూడా మనం వచ్చి పరిశీలన చేశాము. తర్వాత కొన్ని పత్రికలు కూడా ఈ యొక్క ప్రాబ్లమ్స్ మీద ఎత్తి చూపించడం జరిగింది. సో వెంటనే ఆ సమస్య మీద ఇక్కడుండే రోడ్లన్నీ కూడా సుమారు ఏడు రోడ్లు అన్నమాట ఈ జ్ఞానాపురాన్ని లీడ్ చేస్తున్నవి లేన్స్ అన్నీ కూడా, అవన్నీ జడ్సీ జోనల్ కమిషనర్ నాగనరసింహరావు తోటి పర్యటన చేసి, అలాగే మా వార్డ్ ప్రెసిడెంట్ ఈరోజు చిన్నకుమారు, జన్మభూమి కమిటీ పెద్దలు మరియదాస్ గారితో వెంటనే ఇది టేకప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి జీఎంసీ మీద ఒత్తిడి తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా కమిషనర్తో మాట్లాడడం జరిగింది.